మాకు చిన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎక్కువ పరిచయాలు గాని, ఇట్లాంటివి ఏమి ఉండేవి కాదు. ఎక్కడన్నా ఈ రామాయణ వీటి గురించి ఏమన్నా ఎవరన్నా చెప్తుంటే అది మాత్రం చాలా ఇంట్రెస్ట్‌గా ఉండేది. ఆ రోజుల్లో శారదా ప్రియానంద గారు వీళ్ళంతా అప్పుడప్పుడు వస్తుండేవాళ్ళు. ఏ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ ఇట్లాంటి వాళ్ళు ఎవరో పిలుస్తుండేవాళ్ళనమాట. వాళ్ళొచ్చినప్పుడు వాళ్ళ గోష్ఠికి అట్లా వెళ్తుండేదాన్ని. చాలా బావుండేది. అట్లా వెళ్తుండేదాన్ని. అట్లా అట్లా జరుగుతుండంగా మాస్టారు అంటే మాస్టారంటే నాకేం తెలీదు. కానీ పిల్లలు వెళ్తుండేవాళ్ళనమాట సుబ్బలక్ష్మి గారింటికి. వెళ్తే అక్కడ వాళ్ళ పిల్లలతోటి ఆడుకోవటం అట్లా చేస్తుంటూ అక్కడికి మాస్టర్ గారు వచ్చేవాళ్ళు. సుబ్బలక్ష్మి గారింటికి మాస్టర్ గారు వస్తుండేవాళ్ళు. వస్తుంటే వీళ్ళందరూ మాస్టర్ గారు వచ్చారు అది ఇది అని చెప్పి వెళ్తుండేవాళ్ళు పిల్లలు. వెళ్తుంటే నేను అరిచేదాన్ననమాట. ఏంటి చదువు సంధ్య లేకుండా మీరు అట్టా తిరుగుతుంటారు అని చెప్పి నేను అరుస్తుండేదాన్ని. అట్టా మాస్టర్ గారిని వీళ్ళందరూ చాలా గొప్పగా చెప్తుంటే ఏమిటో అనుకున్నాను. ఒకసారి ఎందుకో సుబ్బలక్ష్మి గారు వాళ్ళు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. దగ్గర మా ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు. అక్కడికి వస్తుండేవాళ్ళు. ఒకసారి వెళ్ళా అనమాట. ఎందుకో ఇట్లా వచ్చారని తెలిసి వెళ్ళటం ఏదో సంథింగ్ హ్యాపెండ్. వెళ్ళిన తర్వాత ఆయన్ని చూసిన తర్వాత ఒక రకమైన భక్తిపూర్వకమైన ఇది అలా అనిపించింది. ఆయన మాట్లాడుతుంటే వినాలని అలా అనిపించేదనమాట. అందుకని ఆమె ఇంకా అప్పటికి మాస్టర్ ఇక్కడ రాలేదు. సుబ్బలక్ష్మి గారింటికి వస్తుండేవాళ్ళు. వచ్చినప్పుడు మాత్రం తను నాకు చెప్తూ ఉండేది. నేను వెళ్ళేదాన్ని వాళ్ళ ఇంటికి. వెళ్ళి మాస్టర్ గారు చెప్తుంటే వినే కొద్దీ రోజు రోజుకి మాస్టర్ గారంటే ఒక విధమైన భక్తి భావన అట్లా కుదిరింది నాకు. ఇంక అప్పటినుంచి తను మా మాస్టర్ వాళ్ళు ఇక్కడికి ఫ్యామిలీ మార్చిన తర్వాత విజయనగరం నుంచి ఇంక అప్పుడప్పుడు సుబ్బలక్ష్మి గారు వెళ్తుంటే ఆవిడతో పాటు నన్ను తీసుకెళ్తుండేవాళ్ళు. నేను వెళ్తుండేదాన్ని. మాస్టర్ గారు వెళ్ళి మాస్టర్ గారు చెప్పే ఇదంతా వింటుండేదాన్ని. అట్లా మాస్టర్ అంటే ఒక రకమైన ఇష్టం, భక్తి. అది భక్తి నుండి ఇష్టం అండి ఏదైనానండి. అది మాత్రం బాగా డెవలప్ అయ్యి ఈయన చాలా మహాత్ముడు, మనకి ఎలాంటి క్వెషన్స్, ఎలాంటి అనుమానాలొచ్చినా తీర్చగలడు అనే ఒక ధైర్యం, ఒక ఇది ఆయన చెప్తుంటే విని బాగా తృప్తిగా, ఆనందంగా ఉండేదనమాట. అలా మా మాస్టర్‌తోటి పరిచయం ఏర్పడింది. మాస్టర్ దగ్గరికి వెళ్తుండే కొద్దీ ఒక రకమైన మాస్టర్ అంటే ఒక ఇష్టమనండి, భక్తనండి, ఏదన్నానండి. అది ఏంటంటే ఈయన ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పగలరు అనే ఒక ధైర్యం. అట్లా అంతకుముందు ఎన్నో ప్రశ్నలు సమాధానం పలు ప్రశ్నలుంటే మాస్టర్ గారి దగ్గరికెళ్ళి కూర్చుంటే నేను అడగకుండానే ఎన్నింటికో ఆన్సర్స్ వచ్చేవన్నమాట. అట్లా చాలా చాలా కవర్ అయ్యేసరికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఏంటి ఈయనకి ఏమన్నా సూపర్ న్యాచురల్ పవర్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? మనం అడగాల్సినవి అడగకుండానే ఆయన సమాధానం ఇస్తున్నారు అనే ఒక ఆశ్చర్యం, ఆనందం కూడా కలుగుతుండేది. అట్లా వాళ్ళ ఇంటికెళ్ళటం ఎక్కువ సార్లు వెళ్ళటం వల్ల ఆ ఇంట్లో మా అమ్మగారితోటి కానీ, వాళ్ళతోటి పరిచయం అయిపోయి ఎప్పుడెప్పుడు వెళ్తామా అనే ఒక ఇది ఆరాటం అట్లా ఉండేదనమాట. అట్లా మాస్టర్ గారితోటి పరిచయం ఏర్పడటం, వెళ్తుండటం జరిగేది. ఒంగోలు వస్తూ ఉండే రోజుల్లో, ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా ఎక్కువ సుబ్బలక్ష్మి గారింటికి వాళ్ళ ఇంటికి వస్తుంటే అక్కడికెళ్ళటం, మేము వాళ్ళ ఇంటికి ఆదివారాలు అట్లా వెళ్ళటం జరుగుతుండేది. ఆ మాస్టర్ గారితో పాటు ఒకసారి షిరిడి యాత్రకు వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ మహల్సాపతి గారి అబ్బాయి, మళ్ళీనేమో ఆయన పెద్దాయన పోతే బాబా అని ఆయన చూసాము. తర్వాత చాకోరి వెళ్ళాము. అక్కడ చూసాము. అట్లా చాలా అంటే మనకై మనం యాత్రలకు వెళ్ళటం, చూడటం అది వేరు. ఇలాంటి మహాత్ములతోటి వెళ్తే చాలా వేరుగా ఉంటుందక్కడ. మామూలుగా వెళ్తే మనం ఏదో గుడికెళ్ళినప్పుడో, లేకపోతే ఆ మహాత్ముల దగ్గరికెళ్ళినప్పుడో ఒక రకంగా ఉండటం. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా మన దైనందిక దీనిలో ఉంటాం. కానీ అక్కడ ఈ మాస్టర్ ప్రెజెన్స్‌లో ఎప్పుడు అక్కడ అదే వాతావరణం ఉండేది. అందుకని అది ఒక మనం ఇది అని చెప్పలేని ఒక తృప్తికరంగా ఉండేదనమాట. మాస్టర్‌తోటి వెళ్ళినప్పుడు వీళ్ళందరిని చూస్తున్నప్పుడు ఒక ఆనందం, మామూలుగా ఈ ఐహికంగా ఉండే ఆనందం వేరు. అక్కడ వాళ్ళతోటి ఉన్నప్పుడు వాళ్ళ గురించి వింటున్నప్పుడు గానీ, వాళ్ళు చెప్తుంటే వింటున్నప్పుడు గానీ, చూస్తున్నప్పుడు గానీ, మనకి ఒక అనుభూతి లాంటిది కలగటం, అదే అదే ఇది అని నిర్వచనం దానికే ఇవ్వలేమనమాట.
మీరు టూర్‌లకు వెళ్ళింది ఎలా వెళ్ళారండి మీరు? మాస్టర్ గారితో షిరిడీ యాత్ర ఎలా వెళ్ళారు? దేంట్లో వెళ్ళారు?
ఆ! బస్సులో వెళ్ళామమ్మా. బస్సులో వెళ్ళి అక్కడ చూసుకొనొచ్చామనమాట.
ఓన్లీ షిరిడీనేనా వెళ్ళింది బస్సులో?
షిరిడీను తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఏవో కొన్ని చూసాము. అది.
ఇప్పుడు ఆ యాత్రా సమయంలో బస్సులో వెళ్తున్నప్పుడు హారతి సమయాల్లో వాటిల్లో ఎలా ఉండేది? బస్సుల్లో జనరల్‌గా ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆ విశేషాలు చెప్పండి.
ఆ! హ్మ్. యాహ్! అంటే హారతులు అవన్నీ నాకు అప్పుడు మొదట్లో నాకు వచ్చేవి కాదు. తర్వాత అవన్నీ మాస్టర్ గారితో పాటు వెళ్తున్నప్పుడు ఇట్లాంటివి లేకపోతే ఆయన దగ్గరికెళ్తున్నప్పుడు ఈ హారతులు అవన్నీ వింటుంటే చాలా ఒక రకమైన ఆనందంగా బాగా తృప్తిగా ఇదిగా ఉండేదనమాట. అందుకని తర్వాత తర్వాత ఆ హారతులు అవన్నీ నేర్చుకోవటం. ఆహ్, హ్మ్. మాస్టర్ మాస్టర్ ఎప్పుడు ఒంగోలొచ్చినా ఆయన ఎక్కడ ఏ కార్యక్రమం అయినా తప్పకుండా వెళ్ళేవారనమాట. సామాన్యంగా మిస్ అయ్యేవాళ్ళం కాదు. అంతే ఏంటో అసలు ఆయన చెప్తుంటే అదొక రకమైన ధ్యాన స్థితి అనండి, లేకపోతే ఒక రకమైన ఆధ్యాత్మిక ఆనందం అంటారు చూడండి. అదేంటో అంతకుముందు తెలీదు గానీ చాలామంది చెప్తుంటే ఏంటో అనుకున్నా. ఆయనతోటి పరిచయం అయ్యి మాస్టర్ గారి ఇది వింటుంటే ఆహ్, ఆహ్, అది అంటే ఏంటో అప్పుడు కొంచెం, కొంచెం అర్థమైంది. ఓహో! ఇలా ఉంటుంది కాబోలు. మహాత్ములతోటి స్ ఆహ్, వాళ్ళ సాంగత్యం ఇలా ఉంటుంది కాబోలు అని అనిపించిందనమాట. అట్లా చాలా ఆనందకరంగా ఉండి తర్వాత తర్వాత మాస్టర్ వచ్చి ఇక్కడ సెటిల్ అయిన తర్వాత చాలా వరకు వెళ్ళటము, అక్కడ మాస్టర్ గారితోటి మిగతా వాళ్ళతోటి నాకు పెద్దగా ఏం ప్రశ్నలు అట్లాంటివి లేకపోయినా మిగతా వాళ్ళు చాలా ఫ్రీగా అడుగుతుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది. మామూలుగా స్వామీజీలు వాళ్ళ దగ్గర వెళ్తుంటే ఎన్నో రిస్ట్రిక్షన్స్ అట్లా ఉండేవన్నమాట. అక్కడ కూర్చోకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, ఇట్లాంటివేవో చాలా రకాలుగా ఉండేవి. కానీ మాస్టర్ గారి దగ్గర అసలు అట్లాంటివేమి ఉండేవి కాదు. ఓహ్! అడిగేవాళ్ళు అడుగుతుండేవాళ్ళు. వినే అక్కడ కూర్చుంటే చాలు అదొక హ్మ్. మనకి ఒక దాన్నేమంటాం? పండిత సభ అసలు ఆహ్, ఆహ్, వేసేవాళ్ళు అట్లాగే వేసేవాళ్ళు. అంతకుముందు ఏ ఏ బుక్స్‌లో దొరకని ఇవి గూడా అక్కడ ఆన్సర్స్ దొరికేవి. చాలా ఆనందంగా ఉండేది. మాస్టర్ చెప్పే తీరు గూడా చాలా ఇదిగా ఉండేదన్నమాట. చిరునవ్వుతోటి ఎప్పుడు అసలు ఏమి అరే! ఇట్లాంటి ప్రశ్నలు వేయొచ్చు, ఇట్లాంటి ప్రశ్నలు వేయకూడదు అని ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండేవి కాదు. అది చెప్పడం గూడా అసలు సమూలంగా అసలు మళ్ళీ దాని గురించి అసలు ఎలాంటి డౌట్స్ ఉండేవి కాదనమాట. అంత అంత క్లియర్‌గా, అంత క్లారిటీగా ఉండేవి. మాస్టరు చెప్తుంటే ఎంతో విజ్ఞాన పరంగా అట్లా అట్ the same time భక్తిపూర్వకంగా అట్లా ఉండేవన్నమాట. ఆయన చెప్తుంటే ఆహా! ఇంత ఈ వీరి సాంగత్యంలో ఇలాంటి అనుభవాలు ఉంటాయని చదివాం గానీ, అప్పుడు ప్రత్యక్షంగా అనుభవించామన్నమాట. ఓహో! ఇలా ఉంటుంది కాబోలు మహాత్ములతోటి సాంగత్యం అని చెప్పి చాలా ఆనందంగా ఉండేది. బుక్స్ చదువుతున్నా గూడా బుక్స్ అయితే మనకేదో అక్కడ ఉన్నంత వరకే నాలెడ్జ్ వస్తుంది కానీ, వీళ్ళేదైనా అడిగితే ఎక్కడెక్కడో ఇవి రిఫరెన్స్‌లు ఇస్తూ చాలా బాగా ఇదిగా ఉండేదనమాట. మామూలుగా పీఠాధిపతులు గాని, లేకపోతే ఇట్లా పెద్దవాళ్ళు గాని వచ్చి చెప్తుంటే వాళ్ళని దర్శించుకోవటానికి ఎళ్ళినప్పుడు ఏదన్నా అడగాలన్నా చాలా భయంగా ఉండేది. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు ఇది టైం కాదండి, అట్లాంటివి అడగకూడదండి అని చెప్పి ఇట్లా ఏవో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి. కానీ మాస్టర్ దగ్గర అసలు అలాంటి రిస్ట్రిక్షన్స్ అసలు ఎవరు పెట్టేవాళ్ళు కాదు. ఆయనకసలు ఉండేవి కాదనమాట. ఎలాంటి ప్రశ్నలకైనా చిన్న పిల్లలు ఏసిన ప్రశ్నలకి వాళ్ళ స్థాయికి దిగి, వాళ్ళకి ఎట్లా చెప్తే అర్థమవుతుందో ఆ స్థాయిలో వాళ్ళకి చెప్పేవాళ్ళు. అట్లాగే మన హరి వాళ్ళ తాతగారు మృత్యుంజయ శాస్త్రి గారు, ఇట్లాంటి అవధాని గారు ఇట్లాంటి వాళ్ళొచ్చినప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి అసలు ఆ స్థాయికి ఎదిగి చెప్తుంటే వాళ్ళు కూడా విని ఆయన అయితే అసలు చాలా ఆనందపడుతుండేవాళ్ళు. ఆ స్థాయికి అట్లాంటి వాళ్ళ స్థాయికి ఎదిగి వాళ్ళ దీనికి మాట్లాడుతున్నప్పుడు ఎంత అసలు అక్కడ కూర్చున్న వాళ్ళకి ఎంత కేవలం ఒక దీని గురించి ప్రశ్నలకి సమాధానం దొరకటమే కాకుండా ఆ ఆత్మానందం అది. అంతకుముందు ఏవో ఇవన్నీ ఆత్మానుభూతి, ఆత్మ ఇట్లాంటివన్నీ పేర్లైతే విన్నాం గానీ, యాక్చువల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేసింది మాత్రం మాస్టర్ గారి దగ్గరే. అసలు అదొక ప్రపంచంలాగా ఉండేది బాబు. మేమెళ్ళి అడిగితే అసలు అట్లాంటి ఇది ఒకటి ఉంటుందని అంతకుముందు we never expected అనమాట. ఓహో! ఇట్లాంటివి కూడా జరుగుతాయి కదా! అక్కడ మాస్టర్ దగ్గర కూర్చుంటే కొన్ని కొన్ని బుక్స్‌లో చదివిన ఇవన్నీ అనుభవాలన్నీ మాకు స్వయంగా అనుభవం అయ్యాయి. అంత అసలు ఇంకోటి ఎలా ఉంటుందంటే ఆనందంగా ఉంటుందని చెప్పడం తప్ప ఇంకెవ్వరికీ అసలు ఇంకో పదమే రాదు. అంత ఆనందానుభూతి ఉండేది ఆయన దగ్గర. ఎవరొచ్చినా సరే ఆ పిల్లవాడి ఏజెంత? లేకపోతే వీళ్ళ ఇదెంత? ఇది మనం చెప్పొచ్చు, వీళ్ళకి అర్థమవుతుందా? అసలు ఆ అర్థమైతుందా అనే ప్రశ్న రాకుండానే వాళ్ళ దీనికి దిగి చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా అర్థమైనట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ పిల్లలు గూడా. అందుకని మాస్టర్ దగ్గరికి ఏజ్ లేతే రిలిజియన్ ఇట్లాంటి ఇవేం లేకుండా రకరకాల వాళ్ళు వచ్చేవాళ్ళు. అన్ని రకాల వీళ్ళు వచ్చేవాళ్ళు. వయసు వయసు వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళ స్థాయి కూడా రకరకాలుగా ఉన్నవాడు. అందరూ వెళ్ళేటప్పుడు మాత్రం ఒక రకమైన ఆనందంగానే వెళ్ళేవాళ్ళు. వాళ్ళ క్వెషన్స్ అవన్నీ తీరి ఆన్సర్స్ దొరికి. మాస్టర్ గారిని సామాన్యంగా మన ఇళ్ళలో ఏదో పూజ చేసుకుంటుంటాము. కానీ మాస్టర్ గారు వచ్చినప్పుడు మాస్టర్ గారి చేత మనం పూజ చేయించుకోవాలి అనే ఒక కోరిక సహజంగా అందరికీ ఎట్లా ఉంటుందో, అట్లాగే అందరూ కూడా మాస్టర్ గారు మా ఇంటికి రావాలి, మా ఇంట్లో పూజ చేస్తే మాకేదో చాలా ఇదిగా ఉంటుంది, తృప్తిగా ఉంటుందని మాస్టర్ గారిని పిలుస్తుండేవాళ్ళు. పిలుస్తున్నప్పుడు మాస్టర్ గారు అట్లాగే అసలు ఏ ఆర్భాటాలు లేకుండా ఆహ్, ఆహ్, మామూలుగా ఇప్పుడు కాదయ్యా అట్లా అసలు పోస్ట్‌పోన్‌మెంట్ అనేది ఉండేది కాదు. ఆహ్, ఆహ్, బలానా రోజు అయితే వస్తాననేవాళ్ళు. ఆ వచ్చినప్పుడు మాస్టర్ గారు పూజ చేస్తుంటే, అసలు చిన్న పిల్లలు ఏదన్నా ఎంత తన్మయత్వంగా, ఎంత అసలు చుట్టుపక్కల ఏం పట్టించుకోకుండా వాళ్ళుంటారు చూడండి. అట్లా అసలట్లా దానిలో మమేకమైపోతే చాలా ఆశ్చర్యంగాను, ఆనందంగాను ఉండేది. ఇది అసలు ఇది అని వర్ణించలేం. అట్లా మాస్టర్ గారి మొహం అది చూస్తుంటే ఎంతో ఆనందంగా అసలు ఆహ్, బాబానే అక్కడికొచ్చి కూర్చుంటే ఈయన మెడలో దండేస్తున్నారా? లేకపోతే పూజ చేస్తున్నారా? అన్నంత అనుభూతి మనకు కలిగేదనమాట. అంత భక్తి శ్రద్ధలు గాని, అంత ఇది గాని మాస్టర్ చేసే వాటిలో ప్రతి దానిలో కూడా మనకి ఓహో! ఇట్లా చేయాలి కాబోలు అని అనిపించేటట్టుగా ఉండేదనమాట. ఆహ్, ఆహ్, అట్లా చేస్తుంటే చాలామంది చాలా ప్రశ్నలేసేవాళ్ళు. వాళ్ళకున్న సమస్యలు గాని అవి చెప్పినప్పుడు విని నువ్వు ఇన్ని సార్లు ఈ బాబా పారాయణ చేయి, ఇది ఇది చేసుకో అని మాస్టర్ చెప్తుండేవాడు. చెప్తుంటే చేసిన వాళ్ళు తర్వాతొచ్చి మాస్టారు మాకు అది జరిగిందండి. మేము చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇట్లా మాకు ఫలితం దక్కింది. ఇట్లా చెప్తుంటే అదో అసలు చిన్న పిల్లలు గనుక ఎట్లా ఆనందంగా ఉంటుందో, వాళ్ళు చేసిన పని వాళ్ళు ఎంతో ఇదిగా ఉంటుంది గదా! అట్లాగే ఈయన వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇది అని చెప్పినప్పుడు అసలు అరే! వీళ్ళు పిల్లలే, వీళ్ళు ఈ స్థాయి వాళ్ళని అసలు పట్టించుకునేవాళ్ళు కాదు. వాళ్ళ స్థాయికి దిగి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు. వాళ్ళెంతో ఆనందంగా వెళ్ళిపోయేవాళ్ళు. అట్లాగే పెద్దవాళ్ళు కూడా వచ్చినప్పుడు వాళ్ళ ప్రశ్నలకి, వాళ్ళ దీనికి ఒక 4 సార్లు చదువుకోండి, లేకపోతే ఇన్ని సార్లు చదువుకోండి, పారాయణ చేసుకోండి, మీకైతుందని. ఆ చెప్పేటప్పుడు దానిలో ఆహ్, ఆయన ఇప్పుడు అసలు ఆయన మొహం చూస్తుంటే అప్పుడే ఆ సమస్యలేదో అయిపోయినట్టు, ఆ సమస్యల పరిష్కారం దొరికినంత ఇదిగా ఉండేదనమాట. అంత ప్రత్యక్షమైన ఇది నిజంగా జరుగుతుంది అనే ఒక తృప్తి, ఒక నమ్మకం కలిగి వాళ్ళు చేసుకునేవాళ్ళు. అట్లాగే వచ్చి చెప్పేవాళ్ళు. ఇట్లా చేసుకున్నామండి మాకు ఈ ఫలితాలొచ్చాయని చెప్తుంటే ఎంతో ఆనందంగా ఉండేది. ఆయన బాబా అంటే చాలా ఇంకసలు ఆయనకి ఏమి ఉండేది కాదసలు. బాబా అంటే అంత ఇదిగా ఉండేది మాస్టర్ గారి ఇది. చెప్పలేం. వాళ్ళ వాళ్ళతోటి వాళ్ళ ఎలా ఉండేవాళ్ళో అంత తృప్తికరంగా ఉండేది. మాస్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉంటే అదొక ఏదో పుణ్యక్షేత్రానికెళ్తున్నట్టు అట్లా ఫీలింగ్ ఉండేదనమాట. ఏంటంటే అక్కడ ఏం రిస్ట్రిక్షన్స్ ఉండవు. మనకేమన్నా డౌట్స్ వస్తే వెంటనే అడిగితే వెంటనే సమాధానం వస్తుంది. ఆహ్, మా నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు పెద్ద మా వాళ్ళేమో పెళ్లి చేసుకోలేదని ఒకటే ఇది. మా అమ్మ, నాన్న వాళ్ళు ఎవరి దగ్గరికెళ్ళినా మా అమ్మాయి పెళ్లి చేసుకొనుంటుంది ఇట్లా చేసేవాడనమాట. అట్లాగే ఒకసారి అంటే మొదట మాస్టర్ పరిచయం కాకముందు మా అమ్మ ఎళ్తుండేది సుబ్బలక్ష్మి గారింటికి. అప్పుడు ఒకసారి ఇట్లా మా అమ్మాయి ఏంటంటే మాస్టారు వస్తారండి తీసుకుని రండని సుబ్బలక్ష్మి గారు చెప్పారు. సుబ్బలక్ష్మి గారు చెప్తే సరే నా దగ్గరికొచ్చి ఇట్లా రేపు మాస్టారు వస్తున్నారట. ఆహ్, నా నువ్వు రావాలి నాతోటంటే, నేను రాను ఈ మాస్టర్ల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి అంటే, లేదు నేను వాళ్ళకి సుబ్బలక్ష్మి గారికి మాటిచ్చాను తీసుకొస్తానని అని చెప్పి ఒక రకమైన ఇదిగా బాధగా అంటే, సరే నేను ఈసారి వస్తాను ఇంకెప్పుడు నన్ను అడగమాక అక్కడికి రమ్మని, ఇక్కడికి రమ్మని అని చెప్పి ఆ మర్నాడు వెళ్ళానమాట.
అయితే సరే మాస్టారు ఇట్లా కూర్చున్నారు. వెళ్ళంగానే బనీను ఇట్లా లుంగీ కట్టుకొని అడ్డ పంచగా కట్టుకొని కూర్చొనున్నారు. వెళ్తే ఈ అమ్మాయేనని సుబ్బలక్ష్మి గారు పరిచయం చేశారు. చేస్తే సరే ఆ రోజు ఇంకేం జరగలేదు. ఆయన చూడంగానే మామూలుగా ఏదో చూసేసి అమ్మ చెప్పింది కదా అని ఇంతటి వెళ్ళాను. ఆ తర్వాత నేనింక రాను అన్నదాన్ని ఇంకా మాస్టర్ గారు ఎప్పుడొచ్చినా సరే వెళ్తుండేదాన్ననమాట. అంటే ఆయన సాంగత్యం అంత ఇదిగా ఉండేది. ఏదో ఒక రకమైన ప్రశాంతత అక్కడికెళ్ళి కూర్చుంటే. మనం ఏం చెప్పక్కర్లేదు. ఆయనేమి మాట్లాడక్కర్లేదు. కానీ ఆ కూర్చుంటే ఆ ప్రశాంతత చాలనిపించిందనమాట. అట్లా వెళ్తుండేదాన్ని. ఒకసారి మాస్టర్ అడిగి "ఏంటమ్మా ఏం చదువుకున్నావు ఏంటంటే?" అంతా చెప్పాను. చెప్పిన తర్వాత పెళ్ళి చేసుకోనంటున్నావటంటే, ఏమో మాస్టారు నాకిష్టం లేదు మొదటి నుంచి కూడా. అందుకని నేను చేసుకోనని చెప్తున్నాను. ఇంకా అది సుతా నన్నసలు అడగలేదు పాపం. మరి ఆయనకి నా ఆంతర్యం తెలుసో ఏమో నాకు తెలీదు గానీ, అది సుతా అసలు నన్ను ఎప్పుడు ఏమి అడగలేదు. అప్పటినుంచి కూడా మాస్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అదొక ఉత్సాహం, అదొక ఆనందం. ఎప్పుడు పడితే అప్పుడు సుబ్బలక్ష్మి గారికి ఆమెతోటి పరిచయం అయింది. ఆమెతోటి ఎక్కువ మాస్టర్ గారి ఇంటికెళ్ళటం, మాస్టర్ గారి దగ్గర కూర్చోవటం. ఎప్పుడైనా సరే ఆయన ఒకటి రెండు సార్లు డిక్టేషన్ కూడా తీసుకున్నాను. మాస్టర్ గారు తిట్టుంటే రాశాననమాట. అది చాలా ఆనందంగా ఉండేది. బుక్స్ అవేవో ఇది చేస్తుంటే ఒకసారి డిక్టేట్ చేశారు. అది చాలా ఆనందంగా ఉండేది. ఆ తర్వాత ఒకరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూర్చుంటే చాలామంది జనాలు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఏమిటా అని చూస్తే మాస్టారు ఇదైనారు, భరద్వాజ్ మాస్టర్ లేతాను. ఇంకా అప్పుడు అసలు ఆశ్చర్యం ఏంటసలు ఆయనకి ఎలాంటి కంప్లెయింట్ లేదు, ఏమి లేదు. సడెన్‌గా వార్త వినేసరికి ఒక రకమైన ఆహ్, అదొక రకమైన మానసికిస్తుందన్నమాట. తర్వాతెళ్తే ఇంకా ఏముందక్కడ మాస్టర్‌ని అట్లా పడుకోబెట్టారు. చూస్తే నిజంగా ఇంత చిన్న వయసులో ఇంత ఇదిగా ఉంది. అని అసలు అట్లాంటి వాళ్ళు ఉంటే మాబోటోళ్ళకి నిజంగా ఏమీ తెలియకపోయినా, పూజలు చేయకపోయినా, పునస్కారాలు చేయకపోయినా ఆయన ప్రెజెన్సే చాలా ప్రశాంతత అంటే ఏంటో తెలిసేదనమాట. అరే! చాలా బాధపడ్డాను. ఆ రోజు అక్కడికెళ్ళి ఆ రోజంతా అక్కడే ఉన్న తర్వాత ఇట్లాంటి మహానుభావులు అసలు ఎందుకింత మాబోటి వాళ్ళకేమో సంవత్సరాలు సంవత్సరాలు ఆయుష్ ఇట్లాంటి వాళ్ళుంటే ఎంత ప్రపంచం బాగుపడుతుంది గదా! మాబోటోళ్ళు అనవసరంగా ఇట్లా ఉంటున్నాము. ఎందుకు తీసుకెళ్ళావు బాబా అనే ఒక రకమైన బాధ ఆహ్, అట్లా ఉంది. తర్వాత ఇంకెళ్ళి ఆ కార్యక్రమాలు చూడటం అదొక జీవితంలో ఎలాంటి మా హోటల్‌లో ఎంతోమందుంటారు. ఎంతో అసలు బ్రతకంటే ఏంటో తెలియకుండా ఇట్లా ఉన్నవాళ్ళు. ఈయన ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఆధ్యాత్మిక ఇది అందరికీ దాని గురించి చెప్తూ, ఇంకా ఎన్నాళ్ళో ఎన్నేళ్ళో ఉండాల్సిన వాళ్ళని తీసుకెళ్తా, ఎందుకు బాబు ఇట్లా తీసుకెళ్ళారని ఒక రకమైన బాధ అనిపించింది ఆ రోజు మాత్రం. మాస్టారి అవతార కార్యక్రమం సమాప్తి చేసిన తర్వాత, మాస్టారు లేరు అనే ఇది లేకపోయినా, అదే ప్రత్యక్షంగా భౌతికంగా చూడలేకపోయినాము, కలవలేకపోతున్నామనే బాధ ఒకటి అనుక్షణం కలుగుతూ ఉండేది. కలుగుతుంటే అరే! ఏదో చేద్దాము, ఏదో చేయాలి. నేనేమో పెద్దగా అంత చొరవగా ఎక్కడికన్నా వెళ్ళేసేసి నలుగురితోటి కలిసి తిరిగి చేసే ఇది నాకు చాలా తక్కువ. నాకేంటో మొదటి నుంచి ఒంటరిగా ఉండటం అట్టా అలవాటు. అలాంటిది ఏదో చేయాలి, ఏదో చేయాలనే ఒక స్ఫూర్తి లోపల నుంచి వస్తుండేదనమాట. వస్తుంటే తర్వాత నాకు ఓ రోజు అనిపించింది, మనం ఎంత పెద్దగా తెలుసుకోలేకపోయినా మనమే మాస్టారంటే ఇంత ఇదిగా మనం ఉంటున్నాము. మరి అందరికీ తెలిస్తే ఇంకా ఎలా ఉంటుందో, చాలామందికి మాస్టారు గురించి తెలియజేస్తే ఇంకెలా ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఓనాడు ఎందుకో మాస్టారు గురించి కలెక్ట్ చేసి ఏమన్నా రాస్తే అది మన జన్మకి సాఫల్యం, సాఫల్యత కలుగుతుందనే ఒక ఇది ఎందుకో ఒక చిన్న ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి కానీ ధైర్యం ఏమో చాలలేదు. నాకేమో అట్లాంటి మాటకారిదాన్ని కాదు, చాలా మొహమాటం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళలేను. ఇంట్లో కూడా కొంచెం ఇదిగానే ఉంటానన్నమాట. బయటికి వెళ్ళలేను, ఎవరితోటి మాట్లాడలేను. కానీ ఏదో చేయాలి, ఏదో చేయాలనే తపన మాత్రం ఉండేది. ఆ తపన ఎలా, ఏం చేయగలను, ఏం చేయగలను ఆలోచించి తర్వాత ఎందుకో నాకు తెలిసిన కొంతమంది దగ్గరికైనా వెళ్ళి వాళ్ళ అనుభవాలు అవన్నీ రాస్తే అవి చదివిన వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది కదా! మాస్టరంటే వాళ్ళు ఏదో ఇవాళ ఉన్నారు, రేపు లేరు అని అనుకోవటానికి లేదు. వాళ్ళు ఎప్పుడు అనునిత్యం మనతోటి ఉండే అంటే భక్తుల కోసం వాళ్ళు సజీవంగానే ఉండక్కర్లేదు. ఎట్లైనా మనల్ని ఇది చేయగలరు అనే అనే ఇది భావనొచ్చి ఏదో ఒకటి రాయాలనే తపన ఉంది. సరే చివరికి ధైర్యం చేశాననమాట. ధైర్యం చేసి కనీసం మనకి తెలిసిన వాళ్ళ దగ్గరికన్నా ఎళ్లి వాళ్ళ అనుభవాలు అవన్నీ సేకరించి ప్రింట్ చేద్దామనే ఒక చిన్న ఆలోచనొచ్చింది. సరే అంతా భారం అంతా మాస్టారు మీదేసేసి, స్వామి ఇది నా కోరిక. మీ ఇష్టం అని చెప్పి మాస్టారుకి వదిలేసేసి దాన్ని ఆ ప్రయత్నం మొదలుపెట్టాను. మొదలుపెడితే చాలా సక్సెస్‌ఫుల్‌గా చాలామంది వాళ్ళ వాళ్ళ అనుభవాలిచ్చి నన్ను ఇది చేశారు. అదే సాయి మాస్టర్ స్మృతులు అనే పేరుతోటి 2 బుక్స్ వచ్చాయి.
అంటే దీనితోటి ఏదో మనం లిమిట్ చేసాము ఇది అని కాదు. ఏదో మనకి నా తృప్తి కోసం నేను చేసుకున్న ఇదే కానిది ఆహ్, ఆహ్, నాది ఇదేం లేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒంటరిగా అసలెక్కడికి వెళ్ళని దాన్ని ఒంటరిగా వెళ్ళి ఆయన గురించి వాళ్ళ అడ్రస్‌లు కనుక్కొని వెళ్ళి ఇది చేశారంటే దీనిలో నా ప్రమేయం ఏం లేదు. అంతా మాస్టారి కృప, మాస్టారి చిన్నపిల్లలు కోరికలు ఎన్నో కోరుకుంటుంటారు. అవి జరుగుతాయా? జరగవా? అనేవి వీళ్ళకి తెలీదు. అది జరిపే వాళ్ళకి తెలుస్తుంది. ఏదో పాపం ఈమేదో అడుగుతోందిలే అని మాస్టర్ దయతోటి ప్రసాదించిన ఇదే ఆ 2 బుక్స్. మూడోది కూడా ట్రై చేస్తున్నాను. మాస్టారి కృప.
మీలో చాలామంది మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, మంచి మంచి ఆలోచనలతో ఇంకా మీరు చూడని దేవాలయాలు, ఇంకా ఎంతో అద్భుతమైన విషయాలు మీ ముందరికి తీసుకురాగలము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇందాక నేను చెప్పినట్టు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. నమస్కారం.